Andhra Pradesh రాష్ట్రంలోని Nellore పట్టణానికి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో సంగం అనే ప్రాంతంలో ఈ barrage కట్టబడి ఉంది. కర్ణాటక రాష్ట్రంలోని నంది హిల్స్గా పిలువబడే చెన్నకేశవ హిల్స్లో పుట్టి అనంతపురం జిల్లాలో ప్రవేశించి ఆంధ్ర రాష్ట్రంలో ప్రవహించే పెన్నా నది మీద ఈ సంగం బ్యారేజి కట్టబడి ఉంది. ఒకప్పుడు ఈ నది పేరు పినాకిని నదిగా పిలువబడేవారు. 1881వ సంవత్సరంలో ప్రణాళిక రూపొందించి 1882లో పనులు ప్రారంభించి 1886 సంవత్సరంలో సంగం బ్యారేజీని పూర్తి చేయటం జరిగింది. మళ్ళీ 1937లో 2 అడుగుల ఎత్తు షట్టర్స్ బిగించి నీటి రిజర్వాయర్ కెపాసిటీని పెంచడం జరిగింది. Nellore జిల్లాలో పేరుగాంచిన మరో కనిగిరి రిజర్వాయర్కు సంగం బ్యారేజీ నుండే నీటిని తరలించి వేల ఎకరాలకు సాగునీటిని అందించడం జరుగుతూ ఉంది. 2 పంటలు పండిస్తూ ఆ ప్రాంతం డెల్టాగా మారటానికి సంగం బ్యారేజీదే ప్రముఖ పాత్ర అని చెప్పుకోవాలి. అదే పెన్నా నది మీద సోమశిల ప్రాజెక్టు నిర్మించటం వలన ఆ ప్రాజెక్టుకు దిగువన ఉన్న సంగం బ్యారేజ్కి నీటి కొరత లేకుండా పోయింది. ప్రస్తుతం సంగం బ్యారేజీ నీటి రిజర్వును పెంచుతూ ఆధునీకరించి ఇంకా ఎక్కువ ప్రాంతాలకు నీటిని అందించే పనులు జరుగుతూ ఉండటం విశేషం. Nellore మాగాణి పొలాలకు పెట్టింది పేరు. వరి ధాన్యం ఎక్కువగా పండించే జిల్లా Nellore జిల్లానే. అందుకు సంగం బ్యారేజీ సహకారం చాలా ఉంది. పురాతనమైన ఈ సంగం బ్యారేజీ ఎప్పటికప్పుడు నిత్య నూతనంగా రూపాంతరం చెందుతూ ఎంతోమందికి జీవనాధారమైన పొలాలకు నీటిని అందిస్తూ లక్షల మందికి దాహాన్ని తీరుస్తూ పుణ్యం కట్టుకుంటున్నందుకు కృతజ్ఞతలు చెప్పుకోవటం మన ధర్మం. సంగం బ్యారేజీని దర్శించుకోవాలన్న ఆపేక్ష గల వారికి సులభంగా చేరుకునే రవాణా సౌకర్యం కలదు. Nellore పట్టణం నుండి నిత్యం బస్సులు తిరుగుతూ ఉంటాయి. సంగం బ్యారేజీకి దగ్గరలో చూడదగిన చెప్పుకోదగిన చాలా గుడులు, గోపురాలు, పవిత్ర స్థలాలు కూడా ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ బొమ్మను టచ్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.